ఒకటి వరదుడు, రెండు కార్త్యావీర్యాది రాజులకు రాజప్రదుడు, మూడు అనగుడు, నాలుగు విశ్వశ్లాఘ్యుడు, ఐదు అమితాచారుడు, ఆరు dattathreya, ఏడు మునీశ్వరుడు, ఎనిమిది పరాశక్తి పదాశ్లిషుడు, తొమ్మిది యోగానందుడు, పది సదోన్మదుడు, పదకొండు సమస్త వైరితేజోహరుడు, పన్నెండు పరమామృత సాగరుడు, పదమూడు అనసూయ గర్భరత్నం, పద్నాలుగు భోగ మోక్ష సుఖప్రదుడు. జగద్గురువైన దత్తాత్రేయుడి పద్నాలుగు నామాలివి. సహస్రనామ జప ఫలం కావాలనుకుంటే వీటిని రోజు జపించాలి. ఒకటి వరదుడు, రెండు కార్త్యావీర్యాది రాజులకు రాజప్రదుడు, మూడు అనగుడు, నాలుగు విశ్వశ్లాఘ్యుడు, ఐదు అమితాచారుడు, ఆరు dattathreya, ఏడు మునీశ్వరుడు, ఎనిమిది పరాశక్తి పదాశ్లిషుడు, తొమ్మిది యోగానందుడు, పది సదోన్మదుడు, పదకొండు సమస్త వైరితేజోహరుడు, పన్నెండు పరమామృత సాగరుడు, పదమూడు అనసూయ గర్భరత్నం, పద్నాలుగు భోగ మోక్ష సుఖప్రదుడు. జగద్గురువైన దత్తాత్రేయుడి పద్నాలుగు నామాలివి. సహస్రనామ జప ఫలం కావాలనుకుంటే వీటిని రోజు జపించాలి. ఒకటి వరదుడు, రెండు కార్త్యావీర్యాది రాజులకు రాజప్రదుడు, మూడు అనగుడు, నాలుగు విశ్వశ్లాఘ్యుడు, ఐదు అమితాచారుడు, ఆరు dattathreya, ఏడు మునీశ్వరుడు, ఎనిమిది పరాశక్తి పదాశ్లిషుడు, తొమ్మిది యోగానందుడు, పది సదోన్మదుడు, పదకొండు సమస్త వైరితేజోహరుడు, పన్నెండు పరమామృత సాగరుడు, పదమూడు అనసూయ గర్భరత్నం, పద్నాలుగు భోగ మోక్ష సుఖప్రదుడు. జగద్గురువైన దత్తాత్రేయుడి పద్నాలుగు నామాలివి. సహస్రనామ జప ఫలం కావాలనుకుంటే వీటిని రోజు జపించాలి. ఒకటి వరదుడు, రెండు కార్త్యావీర్యాది రాజులకు రాజప్రదుడు, మూడు అనగుడు, నాలుగు విశ్వశ్లాఘ్యుడు, ఐదు అమితాచారుడు, ఆరు dattathreya, ఏడు మునీశ్వరుడు, ఎనిమిది పరాశక్తి పదాశ్లిషుడు, తొమ్మిది యోగానందుడు, పది సదోన్మదుడు, పదకొండు సమస్త వైరితేజోహరుడు, పన్నెండు పరమామృత సాగరుడు, పదమూడు అనసూయ గర్భరత్నం, పద్నాలుగు భోగ మోక్ష సుఖప్రదుడు. జగద్గురువైన దత్తాత్రేయుడి పద్నాలుగు నామాలివి. సహస్రనామ జప ఫలం కావాలనుకుంటే వీటిని రోజు జపించాలి. ఒకటి వరదుడు, రెండు కార్త్యావీరాది రాజులకు రాజ్యప్రదుడు, మూడు అనగుడు, నాలుగు విశ్వశ్లాఘ్యుడు, ఐదు అమితాచారుడు, ఆరు దత్తాత్రేయుడు, ఏడు మునీశ్వరుడు, ఎనిమిది పరాశక్తి పదాశ్లిషుడు, తొమ్మిది యోగానందుడు, పది సదోన్మదుడు, పదకొండు సమస్త వైరితేజోహరుడు, పన్నెండు పరమామృత సాగరుడు, పదమూడు అనసూయ గర్భరత్నం, పద్నాలుగు భోగ మోక్ష సుఖప్రదుడు. జగద్గురువైన దత్తాత్రేయుడి పద్నాలుగు నామాలివి. సహస్రనామ జప ఫలం కావాలనుకుంటే వీటిని రోజు జపించాలి.